ఇప్పుడు చూడండి, దీని గురించి మనం ఆలోచించాలి. ఎందుకని దేవుడు ఇలాగ నా పబ్లిక్గా చేయొద్దు అంటున్నాడు. ఇప్పుడు చూడండి, మనం చాలా పబ్లిక్గా ఎలా సహాయం చేసే వాళ్ళు చాలా మంది వస్తాం. చర్చిలో మీటింగ్ పెట్టి పేదవాళ్ళని పిలిచి బ్యానర్ కట్టి ఇచ్చిన ప్రతి చీరకి ఇచ్చిన ప్రతి వంద రూపాయలకి ఫోటోలు తీసేవాళ్ళు బోల్డ్ మంది. అది ధర్మం అంటున్నాం, కానీ ధర్మం గురించి బైబిల్ యేసు ప్రభు చెప్పారు. దేని కొరకు మనం చేస్తున్నాము, దేని కొరకు కొంతమంది చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. సీక్రెట్గా చేయమని యేసు ప్రభు చెప్తే చాలా మంది లోకంలో ఉన్న వాళ్ళు పబ్లిసిటీ కోసం చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఒక బిలీవర్ ధర్మం చేసేటప్పుడు యేసు ప్రభు అన్నారు, నువ్వు చేసేటప్పుడు ఎవరికి తెలియని కూడా తెలియకూడదు. అంటే ఇది ఎంత సీక్రెట్గా చేసుకోవాల్సిన విషయమా అంటే ఎక్కడ కూడా క్రెడిట్ అంటే గొప్పతనం అంటే నీకు రాకుండా జాగ్రత్త పడు, సహాయం చేయి, కానీ నువ్వు చేసిన విషయం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడు. నువ్వు పబ్లిక్ నోటీస్ చేయాలని, జనాలకు అర్థం అవ్వాలని, నీ గురించి గొప్పగా చెప్పుకోవాలని, జనాలు చూసి నీ గురించి మాట్లాడుకుంటూ కొరకు నువ్వు సహాయం అయితే చెయ్యొద్దు. అలా అనుకుంటే మాత్రం నువ్వు చేయాల్సిన అవసరం లేదని కూడా యేసు ప్రభు చెప్తున్నారు. అందుకే గమనించండి, అలా సహాయం చేయనే కూడదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవై వచనము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఎక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటి అయినను తుప్పు అయినను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. అది కొన్ని వారం నుండి ధనం గురించి మనం చూస్తున్నాం. దేవునికి ఇచ్చేటువంటి దశంభాగాల గురించి, కానుకల గురించి మనం చూసాం. ఆ తర్వాత గత వారం నుండి మిగిలినటువంటి విషయాల్లో కూడా ధనాన్ని ఏ రీతిగా మనం ఉపయోగించాలని దాని గురించి కొన్ని విషయాలు తెలియపరిచాను. ఈ రోజున కూడా కొన్ని విషయాలు చూసుకుందాం. యేసు ప్రభు చెప్పినటువంటి ఇది యొక్క మాటల్లో మనము ధనమును ఎక్కడ దాచుకోవాలన్న దాని గురించి యేసు ప్రభు మాట్లాడుతున్నారు. మనము దేవునికి కానుకలు దశంభాగములు ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి తొంభై శాతము మనం ఏదైనా చేసుకోవచ్చని మనం అనుకుంటున్నాం. కానీ మిగిలినటువంటి తొంభై శాతం గురించి కూడా దేవుడు దాన్ని ఎలాగోనో ఖర్చు పెట్టాలని దాని గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ దేవుడు డబ్బుని ఎలాగున్నా ఖర్చు పెట్టాలని దాని గురించి జ్ఞానాన్ని దేవుడు మనిషికి నేర్పించే ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, డబ్బును సంపాదించుకుంటే సరిపోదు, దాన్ని జ్ఞానానుసారంగా ఖర్చు పెట్టడం కూడా రావాలి. ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటామంటే మనకున్నటువంటి డబ్బుని నేను జాగ్రత్తగానే ఖర్చు పెడతాను అనుకుంటాం. కానీ జ్ఞానానుసారమైనటువంటిది మనకు అనిపించేటువంటిది కాదు. అది బైబిల్ చెప్పినప్పుడే, బైబిల్ చెప్పింది మనం చేసినప్పుడే అది జ్ఞానానుసారం అవుతుంది.
దేవుడు చెప్పినట్లా చేసినప్పుడు ఎక్కడా కూడా మనకు నష్టం రానే రాదు. అదే దేవుడు తనకి కానుకలు దశమభాగాలు ఇమ్మని చెప్పినా సరే, లేదా ఇంక వేరే ఏదైనా చేయమని చెప్పినా సరే, మనం ఇస్తున్నప్పుడు కోల్పోతున్నామేమో అనుకుంటాం. కానీ దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తున్నాం కాబట్టి ఎప్పటికీ కూడా అది కోల్పోయేటువంటిది కానే కాదు. దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని ఆర్థికంగా బలపరిచే ప్రయత్నమే చేస్తున్నాడు, కానీ ఆర్థికంగా బలహీనపరిచే ప్రయత్నం దేవుడు చేయట్లేదు. అందుకని హితవత్సరం అని దాని నుంచి కూడా ఎంతమంది మాట్లాడాను. దేవుడు ఆర్థికంగా బలహీనమైనటువంటి వారికి సహాయం చేయడం దేవుడు ఇష్టపడుతున్నాడు. మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి దేవునికి తెలుసు. మనకు ఒకవేళ ఒక్క పూట ఆహారం మనకు లేదనుకున్నా సరే దాని గురించి కూడా దేవునికి తెలుసు. ఒకసారి యేసు ప్రభు విస్తారంగా వాక్యం బోధించినప్పుడు చాలా టైం అయిపోయిన తర్వాత యేసు ప్రభు వాళ్ళు ఇలాగ ఇంటికి పంపించేస్తే బాగోదు, వాళ్ళు తినడానికి ఏదన్నా మనం పెడదామన్నారు. అంటే ఆలోచించండి, యేసు ప్రభు వాక్యం బోధించిన తర్వాత, వాక్యాన్ని ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత వాళ్ళకు అవసరమైనటువంటి శరీర సంబంధమైన ఆహారం గురించి కూడా యేసు ప్రభు ఆ రోజున ఆలోచన చేశారు. కనుక మనం ఎప్పుడూ కూడా ఏం గుర్తుపెట్టుకోవాలంటే దేవుడు మనకి వెనకాలండే సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు, కానీ నష్టపరిచేటువంటి ఉద్దేశం దేవునికి లేదు. ఒకసారి మనం ఆలోచిస్తున్నప్పుడు అలా అనిపిస్తుంది మనకి, దేవుడు దీనికి ఇమ్మంటున్నాడు దానికి ఇమ్మని చెప్తున్నాడని చెప్పేసి మనం ఆలోచిస్తున్నప్పుడు ఎంతసేపు దేవుడు ఇవ్వడం గురించి మాట్లాడుతున్నాడని ఒక్కోసారి మనకి ఇబ్బంది కలుగుతుంటుంది. కానీ మనం ఏం మర్చిపోకూడదు అంటే దేవుడు ఇమ్మన్నాడంటే అది మళ్ళీ దేవుడు తిరిగి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే ధనాన్ని జ్ఞానానుసారంగా ఖర్చు పెట్టడం, ఎలా ఖర్చు పెడితే మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేటువంటిది ఆలోచించాలి. మనం ఇవ్వటం వలన వేరే వ్యక్తి ఆశీర్వదింపడుతున్నటువంటిది కాదు, మనం ఇవ్వటం వలన మనం ఆశీర్వదింపడతాం. అది బైబిల్ బోధిస్తున్నటువంటి విషయం. కాబట్టి మనం ఇస్తున్నప్పుడు మనం ఏం గ్రహించాలంటే ఇది నేను ఆశీర్వదింపట్ట కొరకు నేను ఇస్తున్నాను, కానీ వేరే వ్యక్తిని ఆశీర్వదించడం కొరకు కాదు. బహుశా ఆ వ్యక్తికి మనం ఇస్తున్నామంటే ఆ వ్యక్తి మనం ఆ వ్యక్తి పొందుకుంటే బహుశా దేవుడిచ్చిన ఆశీర్వాదం కావచ్చు. కానీ మనం ఇవ్వటం అంటే ఎప్పుడూ కూడా నష్టపోయేటువంటిది కాదు, ఒక సైడే వెళ్ళిపోతూ ఉంటుంది కానీ తిరిగి వచ్చేది ఏం లేదంటుంటది కాదు. బైబిల్ ఎప్పుడైనా సరే దేవుడు ఇవ్వడం గురించి మాట్లాడుతున్నప్పుడు తిరిగి పొందుకోవడం గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా మనకి తిరిగి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. తిరిగి రావాలంటే మనం ఇస్తేనే తిరిగి మరలా వెనక్కి వస్తుంది. అందుకని మనం ఇస్తున్నాడు ఏం మర్చిపోకూడదు అంటే తిరిగి మరలా అది మన దగ్గరికి వస్తుంది. కనుక అందుకని చూడండి, దేవునికి దశభాగం ఇవ్వడం గురించి మాట్లాడాను, కానుకలు ఇవ్వడం గురించి మాట్లాడాను. అది గత వారము మరలా ఈ వాక్య భాగాన్ని బట్టి మనం చూ చూసుకున్నాం. ఇక్కడ యేసు ప్రభు కంపేర్ చేస్తా అంటున్నారు, మీరు ధనాన్ని ఇక్కడ దాచుకోవద్దు, ఇక్కడైతే ఇక్కడైతే తుప్పట్టేస్తుంది, పాడైపోద్ది, పరలోకంలో మీ ధనాన్ని దాచుకోండి. ఇప్పుడు చూడండి, పరలోకంలో ధనం దాచుకున్నప్పుడు జనరల్ గా మనం విన్నది ఏంటంటే ఇక్కడేం దాచుకోవద్దని యేసు ప్రభు చెప్తున్నారు అనుకుంటాం. కానీ యేసు ప్రభు ఇక్కడేం దాచుకోవద్దని చెప్పట్లేదు, ఇక్కడ దాచుకోవద్దు, పరలోకంలో దాచుకోండి అన్నారు.
అంటే గమనించి, అంటే అర్థం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దాచుకోవాలంటే నీ దగ్గర డబ్బులు ఉండాలి. అంటే దేవుడు దేవుడు డబ్బు లేనటువంటి స్థితిలోనికి తీసుకెళ్ళడం దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు. ఎందుకంటే దాచుకోమన్నాడు అంటే ఉంటేనే దాచుకోగలుగుతాం. సో కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం నీ దగ్గర డబ్బులు ఖచ్చితంగా ఉండాలంటే దేవుని యొక్క ఉద్దేశం. ఉన్నదంతా కూడా లాగేసుకోవడం దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు. సో ఇక్కడ వాక్యభాన్ని మనం చూసినప్పుడు జనరల్ మనం ఏమనుకుంటామంటే దేవుడు దాచుకోమన్నాడు అంటే ఇక్కడ దాచుకోవద్దు అన్నాడు కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ దాచుకోవద్దని మాత్రం చెప్పట్లేదు, పరలోకంలో దాచుకోమని కూడా దేవుడు చెప్తున్నాడు. జనరల్ ఏమంటున్నారంటే మనం దేవుడు దాచుకోవద్దు అన్నాడు కాబట్టి ఏం దాచుకూడదు అనుకున్నాం. కానీ దేవుడు ఇక్కడ ఏం దాచుకోవద్దని చెప్పట్లేదు, ఎక్కడ దాచుకోవాలో దేవుడు చెప్తున్నాడు. అందుకని చూడండి, కరెక్ట్గా మనం ఆలోచించాలి. దేవుడు ఎక్కడ దాచుకోవద్దు, పరలోకంలో దాచుకోండి అన్నాడు. దేవుడు ఇక్కడ దాచుకోవద్దు అన్నాడు అనుకోండి, అసలు ఏం పైసా కూడా దాచుకోకుండా మనం మొత్తం అంతా వదిలేసుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ దేవుడు ఈ భూమి మీద దాచుకోవద్దని మాత్రం చెప్పట్లేదు, పరలోకంలో దాచుకోండి అంటే దాచుకోవడానికి కూడా ఒక సరైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదకరమైన స్థలం ఒకటి ఉన్నదన్నమాట. ఇప్పుడు ఎంతసేపు మనం ఏంటంటే భూమి మీద దాచుకోవడం గురించి మాట్లాడతాం. కానీ యేసు ప్రభు అన్నారు, నువ్వు భూమి మీద దాచుకోవడం కంటే నేను ఇంకా నువ్వు దాచుకోగా నీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉండేటువంటి మరొక బెటర్ ప్లేస్ గురించి నేను చెప్తున్నాను అంటూ యేసు ప్రభు అంటున్నారు. ఇక్కడ దాచుకోవద్దు, పరలోకంలో దాచుకోండి. ఇప్పుడు చూడండి, ఇది చాలా మంది నేర్పలేదు. ఇక్కడ దాచుకోవద్దని చాలా మంది చెప్పడం మనం విన్నాం, మరో మనం కూడా యేసు ప్రభు అదే చెప్తాం అనుకున్నాం. కానీ యేసు ప్రభు కేవలం ఇక్కడ దాచుకోవద్దని చెప్పట్లేదు, పరలోకంలో దాచుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం, పరలోకంలో దాచుకోవడం అంటే ఏం చేస్తే మనం ధనాన్ని పరలోకంలో దాచుకున్నట్టు. అదే గత వారం చెప్పాను చూసారా, మనం దేవునికి దాచు దశమ భాగం కానుకలు ఇచ్చిన తర్వాత పరలోకంలో ధనం దాచుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే మనము ఆత్మ సంబంధ విషయాలకి ధనాన్ని ఖర్చు పెట్టడం. అదే గత వారం చూసాం, పరిచర్య కొరకు ధనాన్ని ఉపయోగించడం. పౌలకి జీవితంలో కూడా మనం గత వారం చూసాం. పౌలంత విస్తారంగా పరిచర్య చేసి అనేకమైన చోట్లకి పడవల మీద తిరిగాడంటే దాని వెనకాల సంఘస్థుల సపోర్ట్ చాలా ఉంది. పౌలు చాలా పత్రికలు రాశాడు. ఈ రోజుల్లో పత్రిక రాయడమే కష్టమైన పని, మరి ఆ రోజుల్లో పత్రిక రాయడం అంటే ఇంకా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి అంత ఖర్చుని పౌలు ఎలా భరించడం ఆలోచన చేస్తే ఖచ్చితంగా సంఘం వెనకాల ఉండి ఆ రోజున నడిపించింది. పౌలు కూడా కొరింథు సంఘంలో మారుతాడు. తెస్సలోని సంఘం వారు ఖచ్చితంగా నాకు ఇచ్చారని చెప్తాడు. వారి సామర్థ్యం లేకపోయినా సరే వారి సామర్థ్యానికి మించి ఇచ్చారని కూడా పౌలు మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడిన తర్వాత అప్పుడు ఫిలిప్పీ పత్రికలో ఆయన మా రాస్తూ అంటున్నాడు, కాగా దేవుడు తన మహిమేశం చొప్పున అంటాడు. ఏ సందర్భంలో ఆ మాట తెలుసా? మీరు నాకు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు నా ప్రార్థన ఏంటో తెలుసా? దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మహిమలో మీ ప్రతి అవసరతను దేవుడు తీర్చును. చెప్పండి చూస్తారు, సొలొమోను దగ్గరికి షేబా దేశపు రాణి వెళ్ళినప్పుడు సొలొమోనే బోల్డు ధనవంతుడు, కానీ అలాంటి ధనవంతుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు నా దగ్గర ఉన్నటువంటి డబ్బు ఏమాత్రం అని ఆమె అనుకోలేదు. ఆమె ఏం చేస్తుందంటే సొలొమోన్ని ఘనపరుద్దాం అనుకుంది ఆమె. అందుకనే విస్తారమైన డబ్బుని, విస్తారమైన ధనాన్ని, బంగారాన్ని తీసుకుని వెళ్ళింది. ఆమె చాలా తీసుకెళ్ళి సుమారుగా మనం లెక్కేస్తే అదే కొన్ని కోట్లు ఉంటుందట. ఇప్పుడు ఆమె ఎందుకు తీసుకెళ్తుంది? సొలొమోనికి లేక కాదు, సొలొమోనికి తక్కువై కాదు, అసలు ఆమె తీసుకెళ్లేది సొలొమోనికి లెక్కే కాదు, అయినా సరే తీసుకెళ్ళింది.
ఇప్పుడు గమనిస్తే ఆమె తీసుకెళ్ళింది కాబట్టి ఉన్నవాడు ఇంకా పైకి వస్తున్నాడా, లేనటువంటి ఈమె ఒక చిన్న పట్టణానికి రానటువంటి ఈమె ఇంకా ఉన్నది నష్టపోయిందంటే, ఆమె అక్కడికి వెళ్ళి సొలొమోను ఉన్నంత కాలం మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు సొలొమోను ఏం చేసింటే తిరిగి ఆయనకున్నటువంటి కెపాసిటీని బట్టి ఆమెకి ఇంకా తిరిగి ఇచ్చాడంట. ఇప్పుడు ఆలోచించండి, ఒక సొలొమోనే ఒక రాణి దగ్గర నుండి పొందుకున్నప్పుడు అది ఆమె ఇచ్చేటప్పుడు ఆమె కెపాసిటీ తగ్గట్టుగా ఇచ్చింది. కానీ సొలొమోను తిరిగి ఆమెకి ఇస్తున్నప్పుడు తన కెపాసిటీ తగ్గట్టుగా ఇచ్చాడు. దేవుడి దగ్గర ఇప్పుడు కూడా కార్యాలు అలాగనే ఉంటాయి. మనం ఏదో మనకున్న సామర్థ్యాన్ని బట్టి మనం ఇస్తాం. కానీ దేవుడు పౌలు అంటున్నాడు, తన మహిమ ఐశ్వర్యం చొప్పున, తన ఐశ్వర్యం చొప్పున మహిమలు మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. మనం మనకున్నటువంటి దాన్ని బట్టి మనం ఇస్తాం. కానీ తీసుకుని దేవుడు ఊరిని తీసుకుని ఆయన దాచుకొని ఆయన డబ్బును సంపాదించుకునేవాడు కాదు, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేవాడు. సొలొమోను అంత డబ్బుండి ఆయన అనుకున్నాడంటే, ఒక చిన్న దేశానికి రానటువంటి ఈమె నాకు ఎంత ఇస్తే నేను ఇంక నా నేను ఎంత ఇవ్వాలి, నా స్థాయికి తగ్గట్టుకోవాలి కాబట్టి అనుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా ఎక్కువ ఇచ్చాడు. ఆమె తెస్తున్నప్పుడు బహుశా కొన్ని కోట్లు తెచ్చిందేమో, కానీ తిరిగి వెళ్తున్నప్పుడు ఇంకా ఎక్కువ పొందుకుంది. ఇస్తున్నప్పుడు బహుశా ఆమెకు తెలియలేదు, కానీ వెళ్తున్నప్పుడు మాత్రం ఎక్కువ సంపాదించుకొని వెళ్ళింది. ఒక మనిషి ఒక మనిషికి అంతగా సహాయం చేస్తున్నప్పుడు ఇమ్మని చెప్పినటువంటి దేవుడు ఇంకంతగా మనకి సహాయం చేస్తారు, ఆలోచించాలి. అందుకని మనం దేవుని దగ్గర తీసుకెళ్తారు, అయ్యో నేను నష్టపోతాను ఎప్పుడు అనుకోకూడదు. మన దగ్గర తీసుకొస్తాం, కానీ మళ్ళీ దేవుడు తిరిగిస్తాడు మాత్రము తన ఐశ్వర్యం చొప్పున దేవుడు మనకి ఇస్తాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకని డబ్బుని, ఉన్నటువంటి డబ్బుని ఎక్కడ మనం దాచుకోవాలి అంటే, దాచుకోవడం అంటే ఆత్మ సంబంధ విషయాల కొరకు ఖర్చు పెట్టడమే దేవుడు దాచుకుంటూ మాట్లాడుతున్నాడు. అది ఖర్చు పెట్టడం, ఖర్చు అయిపోవడం గురించి మాట్లాడాడు యేసు ప్రభు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకుని దాచుకుని చెప్తున్నట్టు అర్థం ఏంటంటే, ఇది నువ్వు ఖర్చు పెడుతున్నావు, కానీ యాక్చువల్ దేవుడు నువ్వు ఖర్చు పెట్టేస్తావు, అది వెళ్ళిపోయింది అయిపోయింది అంటలేదు, అది నువ్వు దాచుకున్నట్టే. మనం ఒకటి కొంటున్నాం, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు దాచుకున్నట్టే. అంటే అర్థం ఏంటంటే, మనం బ్యాంక్లో దాచుకున్నాం అంటే ఖచ్చితంగా బ్యాంక్ కూడా మనకు తిరిగి ఇవ్వాలి, పొందుకునే హక్కు మనకు ఖచ్చితంగా ఉంది. అలాగనే పరలోకంలో కూడా మనం ధనం దాచుకుంటున్నామంటే ఖచ్చితంగా దేవుడు దాన్ని తిరిగి మనకి ఇస్తాడు. తిరిగి పొందుకోవడము ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క హక్కు, అదే దేవుడు మనకి ఇచ్చిన హక్కు అది. కాబట్టి పరలోకంలో ధనం దాచుకున్న యేసు ప్రభు చెప్తున్నట్టు అర్థం ఏంటంటే, దేవుని యొక్క పరిచర్యకు సంబంధించి, దేవుని యొక్క కార్యములకు సంబంధించి డబ్బును ఖర్చు పెడుతున్నామంటే దాన్ని దేవుడు దాచుకోవడం అంటున్నాడు. ఇప్పుడు అందుకని చూడండి, మనం కూడా డబ్బును దాచుకోవాలి. నేను చివరిలో పొదుపు గురించి కూడా మాట్లాడతాను నేను లాస్ట్లో. ఇక్కడ చూస్తే ధనమును ఇక్కడ దాచుకోవడం, పరలోకంలో దాచుకోవడం యేసు ప్రభు మాట్లాడుతున్నారు. కాబట్టి అందుకే గత వారం దాని గురించి మాట్లాడి, ఈ రోజు మరొక విషయం గురించి మాట్లాడతాను, చూద్దాం. చూడండి, ఆరో అధ్యాయంలో నుండి, ఇదే సువార్తలో నుండి ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము. పరిచర్య కొరకు వాడిన తర్వాత కొంచెం ఏ రీతిగా ధనం వాడుకోవాలి, ఇక్కడ మరొక విషయం ఉంది, ఇక్కడ చూద్దాం. ఆరో అధ్యాయము మొదటి వచనం, మత్తయి సువార్త ఆరు మొదటి వచనం నుండి చూడు. కావు నువ్వు ధర్మము చేయనప్పుడు, ఇక్కడ గమనించండి, ధర్మం చేయడం గురించి ఈరోజు మాట్లాడుతున్నా. అంటే కొంచెం కలిగినటువంటి మనము లేనటువంటి వారికి సహాయం చేయడం గురించి నేను మాట్లాడుతున్నాను ఈ రోజున. ఇప్పుడు చూడండి, ఇది కూడా ధనం దాచుకోవడమే.
ఇది మనం పేదవాళ్ళకి సహాయం చేస్తున్నామంటే మనం ఇచ్చేస్తున్నటువంటిది కాదు, ఇది కూడా దాచుకోవడం గురించే. ఇప్పుడు ఫస్ట్ మనం అనుకుంటున్నాం చూడండి, పేదవాళ్ళ సహాయం అంటే మేమే బోల్డ్ పేదవాళ్ళు అంటే చాలా మంది బహుశా మనం అనుకుంటున్నాం. కొంచెం లోతుగా ఆలోచించండి, మనకంటే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. మన దగ్గర కొన్ని అవసరాలు తీరడానికి మన దగ్గర డబ్బు లేదు కాబట్టి మనం పేదవాళ్ళు అనుకుంటున్నాం. కానీ ప్రపంచంలో ప్రతి వాళ్ళు కూడా ఎవరో ఒకరికంటే ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారే. నాకు సంబంధించిన వరకు నేను పేదవాడిని నాకు అనిపించవచ్చు, కానీ నాకంటే తక్కువ వాళ్ళకి నేను ధనవంతుడితో సమానం. అలాగనే వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళకంటే కింద ఉన్నటువంటి వాడు ఆ వ్యక్తిని ధనవంతుడని అనుకుంటాడు. కాబట్టి పేదవాళ్ళు ఎవరు అని అంటే నిజంగా అసలు ఏమో డబ్బు లేని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. నిజంగా నీకంటే తక్కువ స్థాయిలో ఎవరైతే ఉన్నారో వారు నీ దృష్టిలో వాళ్ళు పేదవాళ్ళే. ఇప్పుడు చూడండి, నేను అలాంటి వారికి సహాయం చేయడం గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇది జస్ట్ ఈ రోజు మాట్లాడి వచ్చే వారం కూడా మాట్లాడతాను. ఈ రోజున ఈ సహాయం చేయడం గురించి మాట్లాడతాను. నెక్స్ట్ వీక్ అంటే ఎలాంటి వారికి సహాయం చేయాలని దాని గురించి మాట్లాడతాను. ఎందుకంటే చూడండి, అందుకనే జస్ట్ సహాయం చేసే మనసు ఉంటే సరిపోదు. సహాయం చేయాలనుకున్నప్పుడు దానికి జ్ఞానం కూడా మనకి చాలా అవసరం. ఎందుకంటే బైబిల్లో ఊరినే దేవుడు సహాయం చేయమని ఎక్కడ చెప్పట్లేదు. సహాయం చేసేటప్పుడు ఎలాంటి వారికి సహాయం చేయాలో కూడా దేవుడు ఖచ్చితంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ బిలీవర్కి ఇచ్చాడు. అందుకని ఇక్కడ జస్ట్ నువ్వు ఎమోషనల్ గా ఏదో పాస్ ఏదో కావాలని కాబట్టి ఎమోషనల్ గా ఇచ్చాడు అనుకో కుదరదు, లేదా పాపం పేదవాడిని చూడగానే ఎమోషనల్ గా ఏదో మనం అయిపోవడం కాదు. అక్కడ ఇది ఆలోచించి నిర్ణయం తీసుకునేవాల్సినటువంటి కార్యం ఇది. ఎందుకంటే మనం చేసేది బైబిల్ ప్రకారం, బైబిల్ బట్టి చేస్తున్నాం, దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తాం. కాబట్టి ఇది ఎమోషనల్ గా ఫీల్ అయ్యి ఇచ్చేటువంటిది చేసేటువంటిది కాదు. ఇది ఇది బాగా ఆలోచించుకుని జ్ఞానానుసారంగా చేయవలసిన కార్యము. ఎందుకు జ్ఞానానుసారం అంటున్నాను తెలుసా? నేను వ్యక్తి సహాయం చేయాలనుకున్నప్పుడు నా దగ్గర విస్తారమైన డబ్బు ఉందనుకోండి, నా నేను ఒకవేళ నా సహాయం దుర్వినియోగమైనా సరే పర్వాలేదు, కానీ నా దగ్గర రిసోర్సెస్ అంటే లిమిటెడ్ గా ఉన్నప్పుడు, నా నేను సహాయం చేయాలన్నప్పుడు నా దగ్గర డబ్బు తక్కువ ఉన్నప్పుడు నేను ఎవరికి సహాయం చేస్తానంటే చాలా ప్రాముఖ్యంగా మారుతుంది. ఎందుకంటే నేను అనవసరం చేయకూడనటువంటి వ్యక్తికి సహాయం చేస్తే చేయాల్సినటువంటి మరో వ్యక్తికి లేకుండా పోద్ది. అందుకే ఇక్కడ మనకి చాలా జ్ఞానం అవసరం. అందుకనే ఎలాంటి వారికి సహాయం చేయాలి కూడా బైబిల్లో ఉంది. అది నెక్స్ట్ వీక్ చెప్తాను, చాలా ప్రాముఖ్యమైన విషయం అది నెక్స్ట్ వీక్ నేను చెప్పబోయేది. కాకపోతే ఈ రోజు అది కవర్ చేద్దాం కానీ టైం సరిపోదు, అందుకనే అది నెక్స్ట్ వీక్ పెట్టాను. కానీ ఈ రోజు ఈ సహాయం చేయడం గురించి నేను మాట్లాడతాను. నెక్స్ట్ వీక్ ఎలాంటి వారికి సహాయం చేద్దామని చెప్తాను నేను. ఇప్పుడు చూడండి, నిజంగా ఈ రోజున ఈ ఈ వారం నెక్స్ట్ వీక్ కనుక మీరు వాక్యం ఉన్నప్పుడు ఇలా చాలా మంది చెప్పుకుంటూ చూసారు, సంఘ సంఘంలో చాలా మంది చేసేవాళ్ళు దేవుని పేరు సహాయం చేసేటువంటి వాళ్ళు, పేదవాళ్ళకని విధవరాలకని. అది చేసేది చాలా వరకు అసలు జ్ఞానానుసారం కానే కాదు బైబిల్ ప్రకారం చూస్తే. అది ఈ రోజు నేను చెప్పేది, వచ్చే వారం చెప్పేది వింటే అప్పుడు మీకు విషయాలు అర్థం. ఇంతలో నిజంగా ఎంతవరకు జ్ఞానానుసారంగా జరుగుతుందో మనకు అర్థమవుతుంది. అందుకని చూడండి, డబ్బు ఖర్చు పెట్టడానికి డబ్బు ఉంటే సరిపోదు, డబ్బు ఖర్చు పెట్టడానికి జ్ఞానం కూడా మనకి చాలా చాలా అవసరం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు ధర్మము చేయనప్పుడు అన్నాడు. ఇప్పుడు చూడండి, ధర్మం చేయనప్పుడు అది రోడ్డు అడుక్కునే వాళ్ళు కావచ్చు, లేదా మనకంటే కొంచెం తక్కువ వాళ్ళకి కావచ్చు, ఎవరైనా సరే, నీకంటే తక్కువ స్థానంలో ఎవరైనా సరే, రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు కావచ్చు, భిక్షగాలు కావచ్చు, ఇంకెవరైనా సరే కావచ్చు.
ధర్మము చేయనప్పుడు అంటున్నారు. గమనించి నేను కింద కొంచెం కింద చదివితే మీరు ప్రార్థన చేయనప్పుడు, మీరు ఉపవాసం చేయనప్పుడు అంటారు యేసు ప్రభు. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా యేసు ప్రభు కిందన ప్రార్థన గురించి నేర్పినప్పుడు ఐదవ వచనంలో మీరు ప్రార్థన చేస్తే అనలేదు, మీరు ప్రార్థన చేయనప్పుడు అన్నారు. అక్కడ మీరు బైబిల్ చూస్తే అక్కడ ప్రతిసారి మీరు ఉపవాసం చేయనప్పుడు అంటారు, మీరు ధర్మము చేయనప్పుడు అంటారు. యేసు ప్రభు మీరు ప్రార్థన చేయనప్పుడు, ధర్మం నువ్వు ప్రార్థన చేస్తే అన్నారు అనుకోండి, అయితే నేను చేసిన అవసరం లేదు, బహుశా నేను చేస్తే కనుక చేస్తే ఈ జాగ్రత్త తీసుకోవాలి అని అనుకోవచ్చు. కానీ ఎలాగైతే అక్కడ ప్రార్థన గురించి నువ్వు ప్రార్థన చేస్తే అని అనుకోండి, నువ్వు ప్రార్థన చేయనప్పుడు అన్నారు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసే తీరాలన్నటువంటిది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. అది నేను చాలా సందర్భాల్లో శనివారం ప్రార్థనల గురించి చెప్పినప్పుడు చెప్పాను. నువ్వు ప్రార్థన చేయనప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తే అనలేదు. ఇప్పుడు సపోజ్ అన్నాను మీరు వెళ్తే అన్నాను అనుకోండి, అంటే నేను వెళ్ళకపోయినా పర్లేదు, కానీ వెళ్తే మాత్రం ఈ జాగ్రత్త తీసుకోవాలి. కానీ వెళ్ళేటప్పుడు అన్నానంటే ఖచ్చితంగా నువ్వు వెళ్తున్నావనే అర్థం. అలానే ఇక్కడ కూడా నువ్వు ప్రార్థన చేయనప్పుడు అన్నారంటే నువ్వు ప్రార్థన చెయ్యాలనేటువంటిది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. నువ్వు చేస్తున్నావు అనుకుంటూ అప్పుడు నువ్వు ఎలా చేయాలి యేసు ప్రభు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేశారు. ఎలాగైతే ప్రార్థన నువ్వు చేయనప్పుడు ఇలాగని జాగ్రత్త తీసుకో అని చెప్పారో, అలా నువ్వు ధర్మం చేయనప్పుడు అని కూడా అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఒక బిలీవరు ఇదే ప్రార్థన చెప్పినటువంటి అదే యేసు ప్రభు దానికి ముందునే మాట్లాడుతూ ధర్మం గురించి కూడా మాట్లాడుతూ నువ్వు ధర్మం చేస్తే అనలేదు. నువ్వు ధర్మం చేస్తాను అనుకోండి, చేస్తే అన్నారు కాబట్టి నేను చేసినప్పుడు లేండి అనుకోవచ్చు. ఇక్కడ యేసు ప్రభు నువ్వు చేస్తే అలా నువ్వు చేయనప్పుడు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు చెయ్యి, నువ్వెంతో కొంత ధర్మము చేయాలనేటువంటిదే యేసు ప్రభు యొక్క ఉద్దేశం. అంటే నువ్వు చేస్తావని ఎక్స్పెక్ట్ చేస్తూ నువ్వు చేస్తున్నావు అనుకుంటూ అది నువ్వు చేస్తున్నావు లేదా నువ్వు చెయ్యని దాని గురించి మాట్లాడకుండా నువ్వు చేస్తున్నావు అయితే ఎలా చేయాలో నేను చెప్తున్నాను అంటే యేసు ప్రభు బోధిస్తున్నారు. కాబట్టి నువ్వు ధర్మము చేయనప్పుడు అన్నారంటే ఆ మాట బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఒక బిలీవరు దేవుడు నమ్మినటువంటి తన బిడ్డలు ఇతరులకు సహాయము చేయాలనేటువంటిది యేసు ప్రభు యొక్క ఉద్దేశము. ఇప్పుడు మరి మనం ఎంతమంది చేస్తున్నామో లేదో అది మరి, కానీ చేయాలనేటువంటిది మాత్రం యేసు ప్రభు ఉద్దేశం. మనం ఒకసారి అనుకుంటే నేను చేసేది ఏముంది అని అనుకుంటాం, కానీ నీ దగ్గర ఉన్నటువంటి నీ దగ్గర ఉన్న పది రూపాయలు ఒక్కోసారి నీకు పెద్ద లెక్క కాకపోవచ్చు. కానీ ప్రపంచంలో మన చుట్టూ కొంతమంది ఉంటారు, వాళ్ళకి పది రూపాయలు చాలా పెద్ద విషయం. మనం పది రూపాయలు పది ఇరవై రూపాయలు నూడిల్స్ ఖర్చు పెడతాం, కానీ అదే రూపాయలు అయితే కొంతమంది రేషన్కి వెళ్ళి నెల రోజులు బియ్యం తినే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం నిజంగా ఈ విషయాలు కొంచెం జ్ఞానానుసారంగా మనం ఆలోచించాలా, నాదే ఉందంటే చేయడానికి ఏముంది అనుకుంటాం. నీ దగ్గర ఉన్నటువంటిది దాని వాల్యూ పెద్దగా మనకు తెలియపోవచ్చు, కానీ దాని వాల్యూ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకే కొంచెం జ్ఞానంగా ఆలోచించాలి. అందుకే యేసు ప్రభు నన్ను ధర్మం చేయనప్పుడు అన్నారు. అంటే అర్థం నువ్వు చేస్తావని యేసు ప్రభు చెప్ అనుకుంటున్నారు కాబట్టి నువ్వు చేసేటప్పుడు ఇలాగ చెయ్యి అంటూ అప్పుడు అంటున్నారు. చూడండి ఎలా చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఇక్కడ ఆరో అధ్యాయం మొదటి వచనం చెప్తా. ఫస్ట్ అసలు ఎలా చేయకూడదు కూడా చెప్తున్నారు. ప్రార్థన ఎలాగైతే ఫస్ట్ చేయకూడదు అని చెప్పిన తర్వాత ప్రార్థన ఇలాగ చేయండి అని చెప్పారో, అలాగనే ఈ ధర్మం అనే విషయానికి వచ్చేసరికి కూడా అసలు ఎలా చేయకూడదో కూడా చెప్తున్నారు. ఇప్పుడు అంటే చూడండి ఎంత ప్రాముఖ్యం ఆలోచించండి. ప్రార్థన ప్రార్థన గురించి యేసు ప్రభు మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఎలా చేయకూడదో చెప్పారు అని నేను చాలాసార్లు దాని గురించి చెప్పాను. అంటే ఇప్పుడు ఎలాగ చేయకూడదో ప్రాముఖ్యము, ఎలా చేయాలో కూడా ప్రాముఖ్యం. ఇప్పుడు ప్రార్థన గురించి రైట్ అండ్ రాంగ్ చెప్పారంటే మనకు అర్థమవుతుంది. కానీ యేసు ప్రభు ధర్మం చేసే విషయంకి వచ్చేసరికి కూడా ఏది సరైన రీతి, సరైన విధానము, ఏది సరి కానటువంటి విధానం కూడా యేసు ప్రభు చెప్తున్నారు.
అని ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మనం కూడా ధర్మం చేయాలనేటువంటి యేసు ప్రభు యొక్క ఉద్దేశం. సరే, ఇప్పుడు చేద్దాం అనుకోవాలి, ఫిక్స్ అయ్యమనుకోండి, ఇప్పుడు ఎలా చేయాలి ఆ ధర్మాన్ని? యేసు ప్రభు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చేయకూడదు చెప్తున్నారు. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములను కార్యము చేయకుండా జాగ్రత్త పడండి. సార్ ఫస్ట్ జాగ్రత్త పడాలంట. ఏంటి జాగ్రత్త పడాలంటే, మనుషులకు కనబడాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో నువ్వు చేయకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ రోజు నేను మాట్లాడేటువంటిది ఇవ్వటం గురించే, కానీ ఇది దేవునికి ఇవ్వటం గురించి కాదు, మనుషులకు ఇవ్వటం. ఇచ్చేటువంటి విషయంలో దేవునికి కాక ఇచ్చేటువంటి ఏమన్నా ఈ ఒక్క విషయంలోనే యేసు ప్రభు మనుషులకి ఇవ్వడం గురించి మాట్లాడుతున్నారు. మిగిలిన బైబిల్ ఇవ్వడం గురించి మాట్లాడిన ప్రతిసారి దేవునికి ఇవ్వడం గురించే. అది దశమ భాగంలో కావచ్చు, కానుకలు కావచ్చు, ప్రథమఫలాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అదంతా కూడా దేవునికి ఇచ్చేటువంటిది. కానీ ఈ ఒక్కటి మాత్రమే మనము ఒక మనిషి మరొక మనిషికి ఇచ్చేటువంటిది. ఇప్పుడు ఇక్కడ దేవుడు తనకు ఇవ్వడం గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంత జాగ్రత్తలు చెప్తున్నాడో, ఇప్పుడు మనిషికి ఇవ్వడం వచ్చేసరికి కూడా దేవుడు అంతే జాగ్రత్తలు చెప్తున్నాడు ఇక్కడ. అందుకే నువ్వు ధర్మము చేయనప్పుడు మనుషులకు కనబడడం వల్లని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. సార్ జాగ్రత్తగా ఉండాలంటే ఇక్కడ ఏంటంటే ఏంటండి జాగ్రత్త, ఇందులో అంత సీరియస్ మ్యాటర్ ఏముందండి జాగ్రత్త పడ్డానికంటే? ఏదన్నా లేదు, ఇందులో చాలా విషయాలు ఉన్నాయి అంటున్నారు. నువ్వు ధర్మం చేసేటప్పుడు నువ్వు ఒక విషయం జాగ్రత్త తీసుకో, ఏం తెలుసా? మనుషులకు కనబడకుండా చేసేట్లు నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ మనం ఆలోచించాలి, అసలు ఎందుకని దేవుడు మనుషులకు కనబడకుండా నువ్వు చెయ్యాలంటున్నారు యేసు ప్రభు, కానీ చేసే మనుషులు మనుషులు నోటీస్ చేయకుండా మనుషులకు కనబడేటట్లుగా అందరి ముందు నువ్వు బ్యానర్ పెట్టి నువ్వు చెయ్యొద్దు అంటున్నారు యేసు ప్రభు. ఇప్పుడు చూడండి, దీని గురించి మనం ఆలోచించాలి. ఎందుకని దేవుడు ఇలాగ నా పబ్లిక్గా చేయొద్దు అంటున్నాడు. ఇప్పుడు చూడండి, మనం చాలా పబ్లిక్గా ఎలా సహాయం చేసే వాళ్ళు చాలా మంది వస్తాం. చర్చిలో మీటింగ్ పెట్టి పేదవాళ్ళని పిలిచి బ్యానర్ కట్టి ఇచ్చిన ప్రతి చీరకి ఇచ్చిన ప్రతి వంద రూపాయలకి ఫోటోలు తీసేవాళ్ళు బోల్డ్ మంది. అది ధర్మం అంటున్నాం, కానీ ధర్మం గురించి బైబిల్ యేసు ప్రభు చెప్పారు. దేని కొరకు మనం చేస్తున్నాం, దేని కొరకు కొంతమంది చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. సీక్రెట్ గా చేయమని యేసు ప్రభు చెప్తే చాలా మంది లోకంలో ఉన్న వాళ్ళు పబ్లిసిటీ కోసం చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఒక బిలీవర్ ధర్మం చేసేటప్పుడు యేసు ప్రభు అన్నారు, నువ్వు చేసేటప్పుడు ఎవరికి తెలియని కూడా తెలియకూడదు. అంటే ఇది ఎంత సీక్రెట్ చేసుకోవాల్సిన విషయమా అంటే ఎక్కడ కూడా క్రెడిట్ అంటే వంటిది గొప్పతనం అంటే నీకు రాకుండా జాగ్రత్త పడు, సహాయం చేయి, కానీ నువ్వు చేసిన విషయం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడు. నువ్వు పబ్లిక్ నోటీస్ చేయాలని, జనాలకు అర్థం అవ్వాలని, నీ గురించి గొప్పగా చెప్పుకోవాలని, జనాలు చూసి నీ గురించి మాట్లాడుకుంటూ కొరకు నువ్వు సహాయం అయితే చెయ్యొద్దు. అలా అనుకుంటే మాత్రం నువ్వు చేయాల్సిన అవసరం లేదని కూడా యేసు ప్రభు చెప్తున్నారు. అదే గమనించండి, అలా సహాయం చేయనే కూడదు. ఎందుకంటే చూడండి ఇక్కడ బహుశా ఎందుకంటే యేసు ప్రభు చెప్పలేదు, కానీ ఒక్కోసారి ఆలోచిస్తే మనం ఏమనిపిస్తుంది ఇప్పుడు చూడండి, కొంచెం ఆర్థికంగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదంటే అనేక రకాల ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు జనరల్గా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరు కూడా బయటకు వెళ్ళి చెప్పుకోరు నాకు ఈ ప్రాబ్లం ఉందని. ఇప్పుడు రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు అలాంటి వాళ్ళు పక్కన పెట్టేస్తే, కొంచెం జనరల్ మనతో పాటు కలిసి జీవించేటువంటి ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు కావచ్చు, ఇంకా ఎవరైనా ఇరుగు పొరుగు కావచ్చు, ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు జనరల్గా ఎలా ఉంటారంటే మనుషులు జనరల్గా బయటికి తనకి వాళ్ళకి ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం వాళ్ళు చెప్పుకోవడానికి ఇష్టపడం. చాలా మంది ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఎవరు కూడా బయట చెప్పుకోవడానికి మనం ఇష్టపడం. సో ఇప్పుడు మనం యాక్చువల్గా మనకు లోటు ఉన్నప్పుడు ఆ లోటు చెప్పుకోవడానికి మనం ఇష్టపడం. ఒకసారి చాలా మంది నవ్వుతూ కనబడతారు, కానీ వాళ్ళ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలానే చాలా మందిలో కనబడుతుంటాయి, చాలా మందిలో ఉంటాయి, బహుశా బయటకు మనం కనబడపోవచ్చు. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నారు, వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లం వాళ్ళు బయట చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళు పేదవాళ్ళు అటువంటి లైన్లో పెట్టి లిస్టులో పెట్టి వాళ్ళని మనం మనం ఏం చేస్తామంటే వాళ్ళకి సహాయం చేద్దాం అనుకున్నాం, చేస్తున్న మంచిది, కానీ చేసే విధానం మాత్రం దేవుడు అసలు మెచ్చుకోవట్లేదు. ఎందుకు తెలుసా? యాక్చువల్ మనం సహాయం చేస్తున్నప్పుడు అందులో మ్యాక్సిమం ఏంటంటే ఆ వ్యక్తికి సహాయం పొంద చేయటమే మనకు ఉద్దేశం కాదు, చేస్తాం. కానీ మెయిన్ పర్పస్ అలాంటి వాళ్ళ పర్పస్ ఏంటంటే వాళ్ళకి పేరు రావాలి, ఫలానా వ్యక్తి ఫలానా ఆయనకి సపోర్ట్ చేశాడంటే పేరు మనకి రావాలి. కాబట్టి బ్యానర్ వేసి ఫోటోలు తీసుకుంటూ పబ్లిక్ మ్యాగజైన్ వేసి మనం పబ్లిక్ దాన్ని మనం చేస్తున్నాం. ఈ ప్రాసెస్ మనం సహాయం చేస్తాం అనుకుంటాం, కానీ మనం ఇచ్చేది వంద రూపాయలే. ఏ వెదరాలకి ఎవరికి ఒక ఒక వంద రూపాయలు చేర కాటన్ చేస్తాం. కానీ అందులో ఏంటంటే ఇచ్చినటువంటి వ్యక్తి బోల్డ్ పబ్లిసిటీ పొందుతాడు. పొందుకున్న వ్యక్తి ఒక వంద రూపాయలు లేదంటే చీర పొందుకున్నాడేమో, కానీ ఆ వ్యక్తి యొక్క ఇమేజ్కి గౌరవానికి ఎంతో దెబ్బ తగ్గుతుంది. అది చాలా మంది అర్థం చేసుకోరు. అది మనం ఏం చేస్తామంటే మనం గొప్పతనం అనుకోవడం కోసం, మనకి పేరు రావడం కోసం చేస్తాం. చాలా మంది వాళ్ళకు ఉన్న కొంచెం వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు సీక్రెట్ జాగ్రత్త మెయింటైన్ చేసుకెళ్తుంటారు. మనం ఏం చేస్తామంటే వాళ్ళకి సహాయం చేస్తాం అనుకుంటాం, కానీ సహాయం చేసే ఉద్దేశంలో వాళ్ళకి తెలియకుండానే మనం వాళ్ళని చాలా డ్యామేజ్ చేస్తాం. వాళ్ళ గౌరవాన్ని మనమే పోగొట్టిన వారం అవుతున్నాం. ఇప్పుడు దేవుడు జస్ట్ సహాయం చేయడానికి ఇష్టపడట్లేదు, ఒక వ్యక్తి గౌరవాన్ని కూడా దేవుడు నిలబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ వ్యక్తి ప్రాబ్లం విషయం అర్థమవుతుంది. నువ్వు సహాయం చేస్తే ఆ వ్యక్తికి వచ్చింది అనుకోండి. జనరల్గా నాకు ఎవరైనా సహాయం నిజంగా నాకు ప్రాబ్లమ్స్ సహాయం చేస్తే నేను ఎవరు ఒకరిద్దరికి బోస్ చెప్పుకుంటున్నామో కానీ నిజంగా అందరికీ తెలిసినట్టుగా నాకు సహాయం చేయాలంటే ఎప్పుడు అసలు అనుకోను నేను. జనరల్ నాకు ట్రబుల్స్ ఉంటాయి, అది మనిషి యొక్క మనస్తత్వం. అది ఇప్పుడు అందరూ తప్పేమీ లేదు అది. ఇప్పుడు దేవుడు అందుకే నేను జస్ట్ మనిషికి సహాయం చేయడం గురించి ఆలోచించలేదు, ఆ వ్యక్తి నువ్వు సహాయం చేసినప్పుడు వ్యక్తి గౌరవాన్ని కూడా నువ్వు నిలబెట్టు అంటున్నాడు దేవుడు. అందుకని నువ్వు చేసేటప్పుడు ఊరిని నువ్వు సహాయం చేయదు, ఆ వ్యక్తి సహాయం చేసేటప్పుడు ఆ వ్యక్తి గౌరవాన్ని కూడా నువ్వు కాపాడు. ఎందుకంటే నువ్వు వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు, నువ్వు వ్యక్తి గురించి ఆలోచిస్తున్నప్పుడు నువ్వు సహాయం చేయడం ప్రారంభం కాదు, వ్యక్తి యొక్క గౌరవం కూడా దేవుడు దృష్టిలో పెట్టుకున్నాడు. అందుకనే ఇప్పుడు అందుకే పబ్లిక్ గా ఇలాగ బ్యానర్లు పెట్టి ఇలా చేసేటువంటి దానికి దేవుడు వ్యతిరేకం. ఎందుకంటే చేస్తున్నాం కానీ యాక్చువల్గా వ్యక్తులు నిజంగా మేలు జరగట్లేదు. ఎందుకంటే ఆ వ్యక్తుల యొక్క గౌరవాన్ని మనమే రోడ్డుకి విడుస్తున్నాం. ధర్మము చేసేటువంటి విధానం అయితే అది కాదు. నువ్వు మిగిలిన నువ్వు చర్చికి ఇచ్చినప్పుడు లేదంటే వేరే తెచ్చినప్పుడు బహుశా చెప్పవచ్చు చెప్పకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ధర్మము చేసినప్పుడు మాత్రం ఈ విషయంలో జాగ్రత్త ఉండాలన్నారు యేసు ప్రభు. ఏంటదంటే నువ్వు మనుషులకు కనబడాలనేది చేయొద్దు. చాలా మంది చూడండి, పేదలకు సహాయం చేయాలండి మీరు ఇస్తారంటే ఎవరైనా చాలా మంది రెడీ అవుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ గురించి పబ్లిక్ గా చెప్పాలి, అదే చర్చిలో అయితే స్టేజ్ మీద చెప్పాలి, లేదా బ్యానర్లో వారి పేరు వేయాలి. అలా వేస్తారంటే ఎంతమంది సరే ముందుకు వస్తారు చాలా సంఘాల్లో. కానీ అదే ఉండదండి, మీరు సీక్రెట్ ఇచ్చేయండి మేము సీక్రెట్ చేస్తామంటే మాత్రం ఎవ్వరు పైసా కూడా.
ఎందుకు తెలుసా? ఎవరైనా సరే చేస్తున్నప్పుడు నేను చేసిన విషయం ప్రతి వారికి తెలియాలి. అది బిలీవర్స్ యొక్క లక్షణం కూడా. అది అదే లోకంలో ఉంటే పర్లేదు, బిలీవర్స్ కూడా చాలా మంది అలా ఆలోచిస్తారు. నేను పలానా వ్యక్తి సహాయం, పలానా ఆమె వంద మందికి భోజనం పెట్టింది, పలానా ఆయన వంద మంది చీరలు ఇచ్చాడు, పలానా ఆయన ఇంత డబ్బు ఖర్చు పెట్టాడు పలానా వాళ్ళకి అని. అది చూడండి, అది యాక్చువల్గా దేవుడికి అయితే ఇష్టపడలేదు. బహుశా మనం దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. ఇచ్చేటువంటి వ్యక్తి పొందుకున్నటువంటి వ్యక్తి అంతగా ఆలోచించట్లేదేమో, కానీ దేవుడు మాత్రం పొందుకున్నటువంటి వ్యక్తి యొక్క గౌరవాన్ని గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. అందుకని ఇక్కడ యేసు ప్రభు అన్నారు, నువ్వు ధర్మం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండు, మనుషులకు కనబడాలని నువ్వు చేయొద్దు. ఇప్పుడు అందుకని చూడండి, నిజం మనం చేయాలనుకున్నప్పుడు ఆ ఉద్దేశం అంటే చాలా చాలా ప్రాముఖ్యమని దేవుడు చెప్తున్నాడు. ఏ ఉద్దేశంతో చేస్తున్నావు అంటే, నువ్వు చేస్తున్నావు మంచిదే, కానీ చేసే ఆ ప్రాసెస్లో ఎక్కడో కొంత స్వార్థం ఉండి నీ గురించి పది మంది గొప్పగా చెప్పుకోవాలి నువ్వు చేస్తున్నావా, లేదా పది మంది నిన్ను గొప్పగా నోటీస్ చేయాలని నువ్వు చేస్తున్నావా, ఇలా జస్ట్ ఆ వ్యక్తికి సహాయం చేయడం ఉద్దేశమా అని దేవుడు అడుగుతున్నాడు. సహాయం చేయడం ఉద్దేశం అయితే నువ్వు పబ్లిసిటీ కోసం నువ్వు ఆలోచన చేయొద్దు. నువ్వు చేసే అసలు ఎవరు తెలియకుండా నువ్వు జాగ్రత్తగా నువ్వు చేసేటప్పుడు చాలా జాగ్రత్త చేయాలన్నారు యేసు ప్రభు. ఇప్పుడు చూడండి, మనం మనకి తిరిగి అది రావాలంటే దేవుడు చెప్పినట్లు చేస్తేనే తిరిగి వస్తుంది. మనకి ఎలా పడితే అలా చేస్తే తిరిగి రాదు. అందుకని చూడండి, ఎలాంటి ధర్మం చేసేటప్పుడు ఆ వ్యక్తి ఒకవేళ మనకి thanks చెప్పొచ్చు, thanks చెప్పకపోవచ్చు, దాని గురించి సమస్య కాదు. దేవుడు మనల్ని ప్రేరేపించాడు, మన వ్యక్తి సహాయం చేద్దాం అనుకున్నాం, సహాయం చేస్తాను అంతే. ఆ వ్యక్తి పొందుకోవడానికి క్వాలిఫికేషన్ అంత లేకపోవచ్చు, అతని కోసం మంచివాడే కాకపోవచ్చు, కానీ అతనికి ప్రాబ్లం ఉన్నప్పుడు దేవుడు ఆ వ్యక్తిని పోషించాలనుకున్నప్పుడు అది నిజంగా దేవుడు ప్రేరేపిస్తే మనం ఆ కార్యాన్ని చేసే తీరాలి. చేసేటప్పుడు ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడమని యేసు ప్రభు చెప్తున్నారు. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి వద్ద మీకు ఫలము పొందరు. చూసారా, అంటే నువ్వు కనుక ఓపెన్ గా చేస్తే పరలోక తండ్రి దగ్గర నీకు ప్రతిఫలము ఉండదు. కావున నువ్వు ధర్మము చేయనప్పుడు సరే మనుష్యుల వలన ఘనత నొందవలనని వేషధారుల సమాజ మందిరంలోను వీధి మూలను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలం పొంది ఉన్నారు నిశ్చయముగా మీరు చెప్పు. యేసు ప్రభు అన్నారంటే ఆ రోజున వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే,